దేవుని గ్రహింపు గ్రహించు అనే అంశం ద్వారా ఈ రాత్రి కాలమందు రెండవ భాగంలో బోధించుకోబోతున్నాము. కీర్తనలు ఎనభై రెండవ కీర్తన ఐదవ చరణాన్ని చూద్దాం. ఎనభై రెండవ కీర్తన ఐదవ చరణాన్ని చూద్దాం. జనులకు తెలివి లేదు, వారు గ్రహింపరు, వారు అంధకారంలో ఇటు అటు తిరుగులాడుదురు. దేశమునకున్న ఆధారములన్నీ కదులు చున్నవి. జనులు జనులకు తెలివి లేదు అనేటటువంటి విషయాన్ని ఈ లేఖనము గుర్తు చేయబడుతూ ఉన్నది. జనులకు జ్ఞానం లేదు, తెలివి లేదు అని చెప్పి ఈ యొక్క లేఖనము మనకు గుర్తు చేయబడుతున్నది. ఈ కీర్తనలో ముఖ్యమైన గమనిస్తే న్యాయాధిపతులకు ఉపదేశించుటయు వారి అజాగ్రత్తను గ్రహించుచు వారికి న్యాయ తీర్పు చేయు నిమిత్తము కీర్తనకారుడు దేవునికి ప్రార్థించెను. ఆసాపు కీర్తన అయి ఉంటూ ఉన్నది. దేవునికి ప్రార్థించిన కీర్తనగా మనం చూస్తూ ఉన్నాం. అవును ప్రియమైనటువంటి వారులారా, దేవుని వాక్యం తెలియపరచబడినట్టుగా జనులకు తెలివి లేదు అనేటటువంటి విషయాన్ని ఈ ఎనభై రెండవ కీర్తనలో ఐదవ చరణంలో చూపబడుతుంది. తొంభై రెండవ కీర్తన ఆరవ చరణాన్ని చూద్దాం. తొంభై రెండు ఆరు. పశుప్రాయులు వాటిని గ్రహింపరు. ఐదవ వచన ఆరవ వచనాన్ని చూస్తే పశుప్రాయులు వాటిని గ్రహింపరు, అవివేకులు వివేచింపరు. ఐదవ వచనాన్ని చూస్తే యెహోవా నీ కార్యములు ఎంత దొడ్డవి, నీ ఆలోచనలు అతి గంభీరములు. పశుప్రాయులు వాటిని గ్రహింపరు, అవివేకులు వివేచింపరు. నిజమే ప్రియులారా, పశుప్రాయుల్లాగా ఉన్నటువంటి వారు వాటిని గ్రహింపరు అని గుర్తు చేయబడుతున్నది. అవివేకులు వివేచింపరు అనేటటువంటి విషయాన్ని గుర్తు చేయబడుతూ ఉంటున్నది. మనం అలా ఉండకుండగా మరి తెలుసుకునేటటువంటి బిడ్డలుగా మనం ఉండాలని చెప్పి దేవుని వాక్యం ద్వారా జ్ఞాపకం తెచ్చుకొని ముందుకు కొనసాగాలని గుర్తు చేయబడుతూ ఉన్నది. నూట పంతొమ్మిదవ కీర్తన నూట ఇరవై ఐదవ చరణాన్ని చూస్తే, నేను నీ సేవకుడను, నీ శాసనములను గ్రహించునట్లు నాకు జ్ఞానము కలుగజేయుము.
నేను నీ సేవకుడను, నీ శాసనములను గ్రహించునట్లు నాకు జ్ఞానము కలుగజేయుము. అవును ప్రియమైనటువంటి వార్లారా, మరి అవి గ్రహించాలంటే దేవుని యొక్క జ్ఞానం మనకు చాలా అవసరమై ఉంటున్నది. నూట ఇరవై ఒకటి నుంచి చూస్తే వచనం, నేను నీతి న్యాయములను అనుసరించుచున్నాను, నన్ను బాధించు వారి వశమున నన్ను విడిచిపెట్టకుము. మేలు కొరకు నీ సేవకునికి పూటపడుము, గర్విష్ఠులు నన్ను బాధింపక యుందురుగాక. నీ రక్షణ కొరకు నీతిగల నీ మాట కొరకు కనిపెట్టుచు నా కన్నులు క్షీణించుచున్నవి. నీ కృప చొప్పున నీ సేవకునికి మేలు చేయుము, నీ కట్టడలను నాకు బోధింపుము. నేను నీ సేవకుడను, నీ శాసనములను గ్రహించున్నట్లు నాకు జ్ఞానము కలుగ చేయుము. మరి జ్ఞానాన్ని కలుగజేసుకోవడానికి మరి దేవుణ్ణి ప్రాధేయపడుతున్నటువంటి విషయాన్ని మనము గుర్తు చేసుకుంటూ ఉన్నాం. ఈ నూట పంతొమ్మిదో కీర్తన మరి మనం చూస్తూ వచ్చాం. మరి మనము మన జీవితంలో మనము జ్ఞాపకం చేసుకోవడానికి, మంచి జ్ఞానాన్ని సంపాదించుకోవడానికి దేవుని యొక్క ప్రణాళికలో మనం ఉండాలంటే దేవునితో మన జీవితాన్ని అంటిపెట్టుకొని ఉండాలి. నూట ముప్పై తొమ్మిదవ కీర్తన నూట ముప్పై తొమ్మిదవ కీర్తన రెండవ చరణాన్ని మనం చూస్తే మొదటి నుంచి చూద్దాము. యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు. నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను. నాకు తలంపు పుట్టక మునుపే నీవు నా మనసు గ్రహించుచున్నావు. నా నడకను నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు. నా చర్యలన్నిటినీ నీవు బాగుగా తెలుసుకొని ఉన్నావు. యెహోవా మాట నా నాలుకకు రాక మునిపే అది నీకు పూర్తిగా తెలిసే తెలిసి ఉన్నది. అవును ప్రియమైనటువంటి వార్లారా, మనము గ్రహించక ముందే మన నాలుకకు దేవుని మాటలు మరి వచ్చి ఉన్నాయి. నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను, నా తలంపులు పుట్టక మునిపే నీవు నా మనసు గ్రహించుతున్నావు. అవును, ఆయన అంతర్యమైనటువంటి గొప్ప దేవుడు కాబట్టి అన్నిటినీ మాట చేత ఆయన కలగజేసిన దేవుడై ఉంటూ ఉన్నాడు. కాబట్టి ఆయనకు తెలియనిది, ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు అనేటటువంటిది మనము గుర్తు చేసుకోవాలి ప్రియులారా. ఎందుకు అని అంటే దేవుని మాటలను గ్రహించడానికి మానవ ప్రయత్నాన్ని మనము వాక్యం ద్వారా ఉదక స్నానం చేసేవారిగా మనం ఉండాలని చెప్పి దేవుని వాక్యం గుర్తు చేయబడుతూ ఉన్నది. సామెతలు ఇరవై నాలుగో అధ్యాయము పన్నెండవ వచనాన్ని చూద్దాం. సామెతలు ఇరవై నాలుగు పన్నెండు. ఈ సంగతి మాకు తెలియదని నీవు అనుకొనిన ఎడల హృదయములను శోధించువాడు నీ మాటను గ్రహించును గదా, నిన్ను కనిపెట్టువాడు దానిని ఎరుగుదును గదా ఎరుగును గదా. నరులకు వారి వారి పనులను బట్టి ఆయన ప్రతీకారము చేయును గదా. ఈ సంగతి మాకు తెలియదని నీవు అనుకొనిన ఎడల హృదయములను పరిశోధించువాడు నీ మాటను గ్రహించును గదా. హృదయాలోచన ఎరిగినవాడా, మన హృదయాలోచన ఎరిగినటువంటి దేవుడై ఉంటూ ఉన్నాడు. కాబట్టి దేవుని వాక్య ప్రకారంగా, దేవుని మాట ప్రకారంగా, దేవుని చిత్త ప్రకారంగా వాక్యాన్ని చదువుతూ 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 గ్రహిస్తూ చదువుతూ గ్రహించుకుంటూ ముందుకు వెళుతూ తప్పిన ప్రతి విషయాన్ని క్షమాపణ కోరుకుంటూ ఆయనకు తెలిసినంత ఈ భూమి మీద ఎవరికి కూడా తెలియదు. ఆయన సృష్టికర్త, మన సృష్టింపబడినటువంటి వారమై ఉంటున్నామనేటటువంటిది గ్రహించాలి. ఆయన చేతి పని అయి ఉన్నామనేటటువంటిది గ్రహించాలి. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, దేవుని వాక్యం మనకు గుర్తు చేయబడుతున్నది ఏమిటి అని అంటే మనము గ్రహించాలి అనేటటువంటిదే దేవుని ఉద్దేశమై ఉంటూ ఉన్నది. సామెతలు ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఐదవ వచనాన్ని మనం చూద్దాం. దుష్టులు న్యాయమై న్యాయమెట్టిదై దుష్టులు న్యాయమెట్టిది మెట్టిదైనది గ్రహింపరు, యెహోవాను ఆశ్రయించువారు సమస్తమును గ్రహించుదురు. యెహోవాను ఆశ్రయించువారు సమస్తమును గ్రహించెదరు. కానీ కొంతమంది అది గ్రహించరు దుష్టులు అనేటటువంటి విషయాన్ని ఇక్కడ మనకు గుర్తు చేయబడుతూ ఉంటూ ఉన్నది. సామెతలు మొదటి అధ్యాయము ఆరో వచనాన్ని మనం చూద్దాం. సామెతలు మొదటి అధ్యాయము ఆరో వచనాన్ని చూద్దాం. వీటి చేత సామెతలను, భావసూచక విషయములను, జ్ఞానుల మాటలను, వారు చెప్పిన గూఢవాక్యములను జనులు గ్రహించుదురు. వారు చెప్పినటువంటి మాటలను, మరి గూఢమైనటువంటి విషయాలను వారు గ్రహిస్తారు అనేటటువంటి విషయాన్ని గుర్తు చేయబడుతూ ఉన్నది. రెండవ అధ్యాయము సామెతలు రెండవ అధ్యాయం ఐదవ వచనాన్ని చూస్తే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట ఎట్టిదో నీవు గ్రహించెదవు, దేవుని గురించిన విజ్ఞానము నీకు లభించును.
ఎప్పుడైతే ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే ఆయన యొక్క విజ్ఞానం మనకు లభిస్తుంది అనేటటువంటి విషయాన్ని గుర్తు చేయబడుతూ ఉంటూ ఉన్నది. కాబట్టి ప్రియమైనటువంటి వారలారా, మనం ఆయన యొక్క జ్ఞానాన్ని మరి ఆస్వాదించేటటువంటి వారిగా మనం ఉండాలి. అలాగనే యెషయా యాభై రెండవ అధ్యాయము పదహైదవ వచనాన్ని చూద్దాం. యెషయా యాభై రెండవ అధ్యాయము పదహైదవ వచనాన్ని చూద్దాం. యెషయా యాభై రెండు పదహైదు. అలాగే అతడు అనేక జనములను చిలకరించు చిలకరించును, రాజులు అతని చూచి నోరు మూసుకొనెదరు. తమకు తెలియజేయబడని సంగతులు వారు చూచెదరు, తాము వినిన దానిని గ్రహింతురు. అవును ప్రియమైనటువంటి వారులారా, వినిన దానిని మనం గ్రహించాలి, గ్రహించుకోవాలని చెప్పే దేవుని వాక్యం మనకు గుర్తు చేయబడుతుంది. నలభై అధ్యాయము యెషయా నలభై అధ్యాయము ఇరవై ఒకటో వచనాన్ని చూద్దాం. నలభై ఇరవై ఒకటి. మీకు తెలియదా? మీరు వినలేదా? మొదటి నుండి ఎవరు ఎవరునూ మీతో చెప్పలేదా? భూమిని స్థాపించుటను బట్టి మీరు దాన్ని గ్రహింపలేదా? అవును, మీకు ఎవరు చెప్పలేదా? మీరు చూడలేదా? మీరు వినలేదా? మీరు గ్రహింపలేదా అని చెప్పి గుర్తు చేస్తూ ఉంది దేవుని వాక్యం. నిజమే ప్రియులారా, మనం గ్రహించకనే ఉంటూ ఉన్నామనేటటువంటిది గుర్తు చేసుకోవాలి. యెషయా ముప్పై మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని మనం చూద్దాం. ముప్పై మూడు పంతొమ్మిది. నాగరికము లేని ఆ జనమును గ్రహింపలేని గంభీర భాషయు నీకు తెలియని అన్య భాషయు పలుకు ఆ జనమును నీవికను చూడవు. అవును ప్రియమైనటువంటి వాళ్ళారా, గ్రహింపలేనటువంటి వారిని ఇక మీదట చూడలేవు అనేటటువంటిది. నాగరికము లేని ఆ జనమును గ్రహింపలేని గంభీర భాషయు నీకు తెలియని అన్య భాషయు పలుకు ఆ జనము నీవిక నీవికను చూడవు అని చెప్పి గుర్తు చేయబడుతూ ఉన్నది. యెషయా ఇరవై ఎనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని చూద్దాం. యెషయా ఇరవై ఎనిమిది పంతొమ్మిది. వచ్చునప్పుడెల్లను అది మిమ్మును ఈడ్చుకొని పోవును, ప్రతి ఉదయము ప్రతి పగలు ప్రతి రాత్రి అది వచ్చును. ఇట్టి ప్రకటన గ్రహించుట వలన మహాభయము పుట్టును.
అవును ప్రియమైనటువంటి వారులారా, దేవుని వాక్యం అనేటటువంటిది గ్రహిస్తే నిజమే అది భయము మనకు తప్పకుండా వస్తుందని చెప్పి గుర్తు చేయబడుతుంది. ఈ యెషయా ఇరవై ఎనిమిదో అధ్యాయంలో ఎఫ్రాయిము అహంకారము గద్దింపబడెను, ఒక పునాది రాయి వాగ్దానం చేయబడెను, అపహాసకుల క్షేమము నశించెను. ఈ విషయాలు యెషయాలో మనకు గుర్తు చేయబడుతూ ఉంటున్నాయి. అలాగునే యెషయా ఆరవ అధ్యాయము ఆరవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చూద్దాం. యెషయా ఆరో అధ్యాయము తొమ్మిదవ వచనం. ఆయన నీవు పోయి ఈ జనులతో ఇట్లనుము, మీరు నిత్యము వినుచుందురు గాని గ్రహింపకుందురు, నిత్యము చూచుచుందురు గాని తెలుసుకొనకుందురు. నిత్యము మరి వింటాము, విననట్టుగా ఉంటాము, చూస్తాము, చూడనట్టుగా ఉంటాము, గ్రహించనే గ్రహించము అని చెప్పి దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉన్నది. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మనం జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి విషయాన్ని మనం గుర్తు చేసుకోవాలి, గ్రహించాలి, దేవుని మాటల్ని గ్రహించాలి, ఎంబడించాలి. యెషయా నలభై నాలుగు పద్దెనిమిదిని చూద్దాం. యెషయా నలభై నాలుగు పద్దెనిమిదిని, వారు వివేచింపరు, గ్రహింపరు, చూడకుండునట్లు వారి కన్నులు కప్పబడెను, గ్రహింపకుండునట్లు వారి హృదయములు మూయబడెను. మరి గ్రహింపలేనటువంటి వారి హృదయాలు మూయబడినటువంటివిగా దేవుని వాక్యం మనకు గుర్తు చేయబడుతుంది. నలభై నాలుగో అధ్యాయంలో ముఖ్యంగా చూస్తే దేవుడు తన జనులను ఓదార్చుట, తొమ్మిది విగ్రహములు నిష్ప్రయోజనం గురించి చెప్పటము, ఇరవై ఒకటి నుంచి తన కరుణతో ఆశ్రయించుటకు దేవుడు ఇశ్రాయేలునకు బోధించేటి విషయాన్ని మనం గుర్తు చేయబడుతూ ఉంటూ ఉన్నది. యెషయా నలభై మూడో అధ్యాయము పన్నెండవ వచనాన్ని చూద్దాం ప్రియులారా. యెషయా నలభై మూడు పన్నెండు, ప్రకటించిన వాడును నేనే, రక్షించిన వాడను నేనే, దాన్ని గ్రహింపజేసిన వాడను నేనే. ఏ అన్యదేవతయు మీలో నుండి ఉండలేదు, నేనే దేవుడను, మీరే నాకు సాక్షులు, ఇదే యెహోవా వాక్కు. మనకు జ్ఞాన గ్రహింపును దేవుడు మనకు అనుగ్రహిస్తాడనేటటువంటి విషయాన్ని యెషయా ప్రవక్తలో మరి మనం చూస్తూ ఉన్నాం. నలభై రెండో అధ్యాయము ఇరవై వచనాన్ని మనం చూద్దాం. యెషయా నలభై రెండు ఇరవై వచనాన్ని, నీవు అనేక సంగతులను చూస్తున్నావు గాని గ్రహింపకున్నావు, వారు చెవి యొగ్గిరి గాని వినకున్నారు. మరి గ్రహింపు లేనటువంటి జీవితాలు మనలో ఉన్నవి అని చెప్పి దేవుని వాక్యం ఈ రాత్రి కాలమందు మనకు తేటగా గుర్తు చేయబడుతూ ఉన్నది. యెషయా ముప్పై రెండో అధ్యాయము నాలుగో వచనాన్ని చూద్దాం. యెషయా ముప్పై రెండు నాలుగో వచనాన్ని మనం చూద్దాం. చంచలుల మనస్సు జ్ఞానమును జ్ఞానము గ్రహించును, నత్తివారి నాలుక స్పష్టముగా మాట్లాడును. చంచలుల మనసు జ్ఞానమును జ్ఞానము గ్రహించును, నత్తివారి నాలుక స్పష్టముగా మాట్లాడును. ముప్పై రెండో అధ్యాయంలో క్రీస్తు రాజ్యంలో దీవెనల గురించి, రాబోతున్న నాశనమును గురించి సూచించెను. పదహైదు నుంచి శాశ్వత సమాధానం వాగ్దానము చేయబడెను. ఈ విషయాలు ఈ ముప్పై రెండో అధ్యాయంలో, యెషయాలో ముప్పై రెండో అధ్యాయంలో మనకు గుర్తు చేయబడుతూ ఉన్నది. అలాగనే యెషయా ఆరో అధ్యాయము పదో వచనాన్ని చూద్దాం. యెషయా ఆరో అధ్యాయము పదో వచనం, ఆరు పది. వారు కన్నులతో చూచి, చెవులతో విని, హృదయముతో గ్రహించి, మనసు మార్చుకొని స్వస్థత స్వస్థత పొందక పోవునట్లు ఈ జనుల హృదయము క్రొవ్వ చేసి వారి చెవులు మందపరిచి వారి కనులు మూయించుమని చెప్పాను. అవును ప్రియమైనటువంటి వార్లారా, ఒకవేళ దేవుడు ఈ చెవులను, ఈ కనులను మూయించేస్తే, హృదయాన్ని మూయించేస్తే మనం ఇంకా మన జీవితానికి ముగింపు పలికినట్టుగానే అనేటటువంటి విషయాన్ని మనం గ్రహించాలి. మన జీవితంలో తెలుసుకోవాల్సింది, నేర్చుకోవాల్సింది, గ్రహించుకోవాల్సింది, బుద్ధి జ్ఞానములను తెచ్చుకోవాల్సింది పరిశుద్ధ గ్రంథం ద్వారానే అనేటటువంటిది. దేవునితో మనం ఉన్నప్పుడు మన కుటుంబాలను, మన అవసరతలను, మన అక్కరలను ఆయన ఎరిగి ఉన్నాడనేటటువంటిది మనం గ్రహించే వారిగా మనం ఉండాలి. దేవుని పని కన్నా ప్రాముఖ్యమైన పనిగా ఏది మనం ఎంచుకోకుండా దేవుని చిత్త ప్రకారంగా దేవుని పనిలో మనం నమ్మకంగా ఉంటే తప్పకుండా దేవుడు మన కుటుంబాలను దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఆయన ఉన్నతంగా ఉంచుతాడు. మనం ఎప్పుడైతే దేవుని మాటల్ని గ్రహిస్తామో, దేవుని వాక్యాన్ని గ్రహిస్తామో, దేవుని ఎప్పుడైతే ఎంబడిస్తామో దేవుడు మనకు ఆ అద్భుతమైనటువంటి రీతిలో తన కృపను వెల్లడిపరుస్తాడనేటటువంటిది గుర్తు చేయబడుతూ ఉన్నది. యిర్మీయా గ్రంథము ముప్పయో అధ్యాయము ఇరవై నాలుగో వచనాన్ని చూద్దాం.
ముప్పై ఇరవై నాలుగు. తన కార్యము ముగించు వరకు, తన హృదయాలోచనలు నెరవేర్చు వరకు యెహోవా కోపాగ్ని చల్లారదు. అంత్యదినములలో మీరి అంత్యదినములలో మీరీ సంగతిని గ్రహింతురు. ఎప్పుడు గ్రహిస్తామని చెప్పి గుర్తు చేస్తుంది? అంత్యదినములలో మనం గ్రహిస్తామనేటటువంటిది గుర్తు చేయబడుతుంది. అవును ప్రియమైనటువంటి వార్లారా, నిజమే, ప్రాయం ఉన్నప్పుడు బుద్ధిపడినట్టుగా బ్రతుకుతాం, నోరు దుబారాగా మాట్లాడతాం, పాదాలు ఎక్కడ పడితే అక్కడ నడుస్తాయి, చేతులు ఎక్కడ పడితే అక్కడ చూపిస్తాయి, కన్నులు ఎక్కడ పడితే అక్కడ తిప్పుతూ ఉంటాయి. మన శరీరంలో ఉన్నటువంటి అవయవాలు మనల్ని ఎలా పడితే అట్లా ఉపయోగించుకుంటుంటాయి. కానీ దేవుని చిత్తం జరిగించడానికి అంత్య దినములోనే మాత్రమే అది గ్రహిస్తాము అనేటటువంటి విషయాన్ని ఇక్కడ గుర్తు చేయబడుతుంది. తన కార్యము ముగించు వరకు, తన హృదయాలోచనలను నెరవేర్చు వరకు యెహోవా కోపాగ్ని చల్లారదు. అంత్యదినములలో మీరి సం అంత్యదినంలో మీరు ఈ సంగతిని గ్రహింతురు. మనము అంత్యదినంలో ఈ యొక్క సంగతులను గ్రహిస్తామని చెప్పి యిర్మీయా గ్రంథంలో మనకు గుర్తు చేయబడుతూ ఉన్నది. యిర్మీయా గ్రంథం తొమ్మిదో అధ్యాయము పన్నెండవ వచనాన్ని చూద్దాం. యిర్మీయా తొమ్మిది పన్నెండు తొమ్మిది పన్నెండు. ఈ సంగతిని గ్రహింపగల జ్ఞాని ఎవడు? దానిని వాడు తెలియజేయునట్లు యెహోవా నోటి మాట ఎవనికి వచ్చెను? ఎవడును సంచరింపకుండా ఆ దేశము ఎడారి వలె ఎలా కాలిపోయి పాడాయెను. అవును ప్రియమైనటువంటి వార్లారా, ఈ లేఖనాన్ని మనం గుర్తు చేసుకుంటే తన జనుల పాపములకు తలంచుకొని పాపములను తలంచుకొని ప్రవక్త విలపించుచున్నాడు. వారికి రాబో శిక్ష గురించి గుర్తు చేస్తూ ఉన్నాడు. వారి యొక్క నాశనమును చూచి పలాపించుమని వారితో చెప్పుచున్నాడు. యిర్మీయా ప్రవక్త ఈ విషయాలను మనకు గుర్తు చేస్తూ ఉన్నది. అలాగునే రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని చూద్దాం. యిర్మీయా రెండు పంతొమ్మిది రెండు పంతొమ్మిది. నీ దేవుడైన యెహోవాను విసర్జించుటయు నీకు నా ఎడల భయభక్తులు లేకుండుటయు బాధకును శ్రమకును కారణమగునని నీవు తెలుసుకొని గ్రహించునట్లు నీ చెడుతనము నిన్ను శిక్షించును, నీవు చేసిన దోషము నిన్ను గద్దించునని ప్రభువును సైన్యములకు అధిపతి నగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. అవును, మనం తీసుకునే నిర్ణయాలు, మనం గ్రహించలేనటువంటి ఆలోచనలు, అది మనకు పాపముగా శాపంగా మారబోతుంది అనేటటువంటి విషయాన్ని ఈ లేఖనము యిర్మీయా ద్వారా మనకు గుర్తు చేయబడుతూ ఉంటూ ఉన్నది. అలాగునే పదిహేడో అధ్యాయము, యిర్మీయా పదిహేడో అధ్యాయము తొమ్మిదో వచనాన్ని చూద్దాం. పదిహేడు తొమ్మిది. హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది, దాన్ని గ్రహింపగలవాడేవాడు. అవును ప్రియమైనటువంటి వారు, హృదయము ఘోరమైనదిగా ఉంటున్నది, వ్యాధి గలదిగా ఉంటున్నది, దానిని గ్రహించువాడు ఎవడు? మనము గ్రహించక నరకానికి వెళ్ళకుండగా గ్రహించి దేవుని పాదాల దగ్గరికి వెళ్ళడానికి, పరదేశునకు వెళ్ళడానికి నిశ్చయించుకునేటటువంటి కుటుంబములుగా మనము కట్టబడాలి అని చెప్పి దేవుని వాక్యం మనకు గుర్తు చేయబడుతూ ఉన్నది. కాబట్టి మనము మన ఉద్దేశాలు, దేవుని యొక్క తలంపులను మరి మరుగుపరచుకోకుండా మరి గుర్తు చేసుకుంటూ దేవుని చిత్తాన్ని జరిగిస్తూ మరి మనం ముందుకు కొనసాగాలి, సరి చేసుకోవాలి, బుద్ధి చెప్పుకోవాలి. రోమీయులకు రాసిన పత్రిక పదహైదో అధ్యాయము ఇరవై ఒకటో వచనాన్ని చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక పదహైదు ఇరవై ఒకటి ఇరవై ఇరవై ఒకటి. నేనైతే మరి ఒకని పునాది మీద కట్ట కట్టకుండు నిమిత్తము ఆయనను గురించిన సమాచారం ఎవరికి తెలియజేయబడలేదో వారు చూతురనియు వినని వారు గ్రహింతురనియు రాయబడిన ప్రకారము క్రీస్తు నామమెరగని చోట్లను సువార్తను ప్రకటింపవలెనని మిక్కిలి ఆశగలవాడనై ఉండి అలాగు ప్రకటించి తిని. అపోస్తులుడైనటువంటి పౌలు గారు మరి ప్రకటింపబడినటువంటి ప్రదేశాల్లో క్రీస్తు సువార్తను ప్రకటించారు అనేటటువంటిది గుర్తు చేయబడుతుంది. కాబట్టి క్రీస్తు నామమెరగని చోట్ల సువార్తను ప్రకటింపవలెనని మిక్కిలి ఆశ గలవాడనై ఉండి అలా ఆశ కలిగి ఉన్నటువంటి పౌలు గారి జీవితాన్ని, పౌలు గారి ఆలోచనలను మనం నెమరేసుకుందాం. మనలో ఉన్నటువంటి లోటుపాటును మనం సరిచేసుకుందాం. చిన్ని ప్రార్థన. కనికర సంపన్నుడా, దయగలన తండ్రి, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనాలు. ఈ రాత్రి కాలమందు దేవుని గ్రహింపు గ్రహించుట గురించి నేర్చుకొని ఉండగా, నే తెలుసుకొనుచుండగా నైనా మీ అమూల్యమైనటువంటి మాటలు మాకు నేర్పించి గ్రహించగలిగేటటువంటి మంచి మనసును మాకు దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. వాక్యాన్ని వీక్షిస్తున్న మా ప్రియులందరి కుటుంబాలను మీరు దీవించండి. పరిచర్య నిమిత్తము సహాయపడుతున్న ప్రతి హస్తాన్ని మీరు దీవించండి. మీ చిత్తాన్ని మా పట్ల నెరవేర్చి మీరు మహిమ పొందుమని ఈ మనవులు నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికి ప్రభు నామమున వందనాలు.